పాఠశాలకు వస్తే అతన్ని ఏ తరగతిలో జాయిన్ చేసుకోవాలి? ఆప్షన్ వన్ ఒకటవ తరగతి, ఆప్షన్ టూ ఎనిమిదవ తరగతి, ఆప్షన్ త్రీ తొమ్మిదవ తరగతి, ఆప్షన్ ఫోర్ పదవ తరగతి, ఆప్షన్ ఫైవ్ కూడా ఇస్తున్నాను, ఆర్టీఈకి సంబంధం లేదు.
సంబంధం లేదు.
రిపీట్ చేయండి సార్.
ఆర్టీఈకి సంబంధం లేదు. మరి ఇందాకేమో కొద్దిగా ఆన్సర్ ఏమో విచిత్రంగా చెప్పారు, మరి ఎనిమిదో తరగతిని ఈ ఆప్షన్ లేదు కాబట్టే. గుడ్. మరి ఒక విషయం మీరు గమనించండి, మనకి పిల్లవాడు అంటే అర్థం ఏంటండి? ఆన్సర్ ఆర్టీఈకి సంబంధం లేదు. ఎందుకు? పిల్లవాడు అంటే ఎన్ని సంవత్సరాల వాడు? ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వాడు. మరి తీరా చూస్తే ఇక్కడ వీడు ఎన్నో తరగతిలో ఉన్నాడు? పదిహేనవ సంవత్సరంలో ఉన్నాడు. మరి వీడిని మామూలుగా అయితే ఎందులో వెయ్యాలి? తొమ్మిదిలో కానీ పదిలో కానీ వెయ్యాలి. మనం మాట్లాడేది ప్రాథమిక విద్య గురించే కాబట్టి మనకి అనవసరం, మనకి అనవసరం. గుడ్
సార్ ఒకవేళ డిఫరెంట్లీ ఏబుల్డ్ అయితే
అమ్మా,
పీడబ్ల్యూడి క్యాండిడేట్ అయితే సార్?
గుడ్. పీడబ్ల్యూడి క్యాండిడేట్ అయ్యుంటే ఏంటి పరిస్థితి? ఇప్పుడు దానికి సంబంధించిన విషయమే చెప్పబోతున్నాను చూడండి. ఎవరైనా సరే విద్యార్థి పద్నాలుగు సంవత్సరాల లోపు జాయిన్ అయితే వైకల్యం ఉన్నా వైకల్యం లేకపోయినా మనకు అనవసరం. అతను ఎన్ని సంవత్సరాల లోపు జాయిన్ అవ్వాలి? పద్నాలుగు లోపు మన దగ్గర జాయిన్ అయ్యి ఉండాలి. పద్నాలుగు లోపు జాయిన్ అయ్యి ఉంటే అతనికి మనం రెస్పాన్సిబిలిటీ ఎలాగో చూద్దాం. నానా సెక్షన్ ఫోర్ గురించే మాట్లాడుతున్నాం. ఒక విద్యార్థి అనేటువంటి వాడు మన పాఠశాలకు వచ్చాడు. అతను వచ్చినప్పుడు అతని వయస్సు పది సంవత్సరాలు. మరి ఏదో మనం ఏదో కష్టపడి బాధపడి ఆ పది సంవత్సరాల వాడిని జాయిన్ చేసుకున్నాం. మరి వాడికి నెమ్మదిగా పద్నాలుగు సంవత్సరాలు వచ్చినాయి, అనగా ఎనిమిదవ తరగతికి వచ్చాడు. ఎనిమిదవ తరగతికి వచ్చినప్పుడు వీడిని మూల్యాంకనం చేశాం. ఏమని? అసలు వీడికి మనం చెప్పింది అర్థమైందా లేదా అని. ఆ మూల్యాంకనంలో వీడికి ఎనిమిదవ తరగతికి సంబంధించిన అంశాలు ఏమీ రాలేదు. ఇతన్ని ఏం చేద్దాం? పద్నాలుగు సంవత్సరాలకు ముందే పాఠశాలలో జాయిన్ అయ్యాడు, పద్నాలుగు సంవత్సరాలు పూర్తయిపోయాయి, కానీ ఎనిమిదవ తరగతికి సంబంధించినటువంటి నాలెడ్జ్ వాడి దగ్గర లేదు. అప్పుడు మనము చెయ్యవలసినటువంటి పరిస్థితి, పాఠశాల నుంచి పంపించేద్దామా, పాఠశాల నుంచి పాఠశాలలోనే ఉంచుదామా?
శిక్షణ ఇప్పించాలి.
ఉంచాలి సార్.
అమ్మా
ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి. ప్రత్యేక శిక్షణ.
ఉంచాలి.
Very good. పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లవాడు గనక జాయిన్ అయితే, అంటే పదిలో జాయిన్ అయ్యాడు, పద్నాలుగు లోపు జాయిన్ అయితే ఆ పిల్లవాడిని పా ప్రాథమిక విద్య పూర్తి కాకపోతే ప్రాథమిక విద్య పూర్తి కాకపోతే వాడిని పాఠశాలలోనే కొనసాగించాలి. పాఠశాలలోనే కొనసాగించాలి. కొనసాగించి ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి. వాడికి ప్రాథమిక విద్యను పూర్తి చేసి కానీ నువ్వు బయటికి పంపకూడదు. మళ్ళీ క్వశ్చన్ అడుగుతున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. సారీ, మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా విద్యార్థి పద్నాలుగు సంవత్సరాల లోపు పాఠశాలలో జాయిన్ అయితే పాఠశాలలో జాయిన్ అయితే ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు అతన్ని ఉంచాలి. అంటే అతడికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి ప్రాథమిక విద్యను పూర్తి చేసి పంపాలి. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాడు. వీడికి పద్నాలుగు సంవత్సరాలు వచ్చాయి, ప్రాథమిక విద్య పూర్తవలేదు, ప్రత్యేక శిక్షణ ఇస్తున్నావు. ప్రత్యేక శిక్షణ ఇస్తున్నా ఇతడికి ఇంకా రావట్లేదు. ఎప్పుడు దాకా అతన్ని మనం భరించాలి?
Eighteen years.
Eighteen years వరకు.
ఎయిట్.
ఎయిటీన్ ఇయర్స్ వరకు.
అతడు వైకల్యం కలిగిన విద్యార్థి కాదు కదండి.
సార్, ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు.
గుడ్. అక్కడే మనం కాస్త జాగ్రత్తగా తెలివిగా ఆలోచించాలి. చెప్తున్నాను వినండి. ఏంటి సార్, పద్నాలుగు సంవత్సరాల లోపు జాయిన్ అయిన విద్యార్థికి ప్రాథమిక విద్య పూర్తి కాకపోతే ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి. వాడికి ప్రత్యేక శిక్షణ రావట్లేదు. ఎప్పుడు దాకా? ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు. ఆడికి ఎప్పుడు ప్రాథమిక విద్య పూర్తయితే అప్పుడే పంపించు, లేదా నలభై నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు ఉంచాలి. ఛీ, మనకైనా సిగ్గుండాలి, ఆడికైనా సిగ్గుండాలి. ఇంకా అంటే ఒక విషయం గమనించండి, ఒక విషయం ఇక్కడ గమనించండి. నరేష్ అనేటువంటి ఒక విద్యార్థి వచ్చాడు. ఆడికప్పుడు పది సంవత్సరాలు. అప్పుడే నువ్వు కూడా స్కూల్ టీచర్గా జాయిన్ అయ్యావు. అప్పుడే అతను స్కూల్ టీచర్గా జాయిన్ అయ్యావు. నువ్వు వీడు ఇద్దరు, నీకు అరవై రెండు వచ్చినాయి, వీడికి నలభై నాలుగు వచ్చినాయి. ఇద్దరు కలిసి రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోవడమే. అంటే పిల్లవాడిని తప్పనిసరిగా ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు హండ్రెడ్ పర్సెంట్ పాఠశాలలోనే ఉంచాలి. మాక్సిమం టైం నలభై నాలుగు సంవత్సరాలు వచ్చేదాకా, లేదా అతనికి ప్రాథమిక విద్య పూర్తయ్యేదాకా. ఒక్కసారి మీరు మనసుతో ఆలోచించండి, అసలు ఏ పాఠశాల అయినా ఇలా చేస్తుందా? చెయ్యట్లేదు. వాడికి వచ్చినా రాకపోయినా వాడిని ముందుకు పంపిస్తూనే ఉన్నారు. కాబట్టి విద్యా వ్యవస్థ బాగా లోపభూయిష్టమయ్యింది. గుడ్. ఇప్పుడు ఒకసారి కొన్ని విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సెక్షన్ వన్ ఏం చెప్పిందండి? పేరు, పరిధి, ప్రారంభం చెప్పింది. సెక్షన్ టూ ఏం చెప్పిందండి? నిర్వచనాలు చెప్పింది.
నిర్వచనాలు చెప్పింది. నిర్వచనాలు చెప్పింది. అధ్యాయం రెండు, అధ్యాయం రెండులో సెక్షన్ మూడు ఏం చెప్తోంది? తన పొరుగునే ఉన్న పాఠశాలలో ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్యను పొందాలి. సెక్షన్ ఫోర్ ఏం చెప్తోంది? సెక్షన్ ఫోర్ విద్యార్థికి తన వయస్సుకు తగ్గట్టు వయస్సుకు తగ్గట్టు ప్రవేశం ఇవ్వాలి.
ప్రాథమిక వయసుకు తగ్గ.
పద్నాలుగు సంవత్సరాల్లోపు జాయిన్ అయితే ప్రాథమిక విద్య పూర్తి కాకపోతే ప్రాథమిక విద్యను పూర్తయ్యేలా చూడాలి. ఇప్పుడు దాకా మాట్లాడింది ఇది. గుడ్. ఇక తర్వాత మాట్లాడుతోంది ఐదవ సెక్షన్. ఐదవ సెక్షన్
సార్ ఒక చిన్న డౌట్ సార్. సార్
అడగండి.
సార్ ఇందాక ఆడియో డిస్కనెక్ట్ అయినప్పుడు కొన్ని పాయింట్స్ మిస్ అయిపోయినాం సార్. మేము ఒక టూ మినిట్స్ లేట్ జాయిన్ అయినాము నెట్వర్క్ ఇష్యూ నుండి.
అవునండి.
అదే ఆ, చాలా మందికి అది. సో ఇది ఆ, ఇది సార్ ఇందాక ఇదే ఫిఫ్టీన్ ఇయర్స్ లో పాఠశాల ఇక్కడనే సార్, ఇక్కడనే ఇక్కడనే థర్టీన్ ఇయర్స్ తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ అది ఒకసారి రిపీట్ చేయండి సార్, మేము మిస్ అయ్యాం.
ఓకే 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 ఒకసారి చూడండి. ఒక విద్యార్థి పదిహేను సంవత్సరాల వయసులో పాఠశాలలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాడు. మరి ఉపాధ్యాయుడిగా అతన్ని ఎన్నో తరగతిలో జాయిన్ చేసుకోవాలి? మనకున్న సెక్షన్ ఫోర్ ప్రకారం సెక్షన్ ఫోర్ ప్రకారం వయస్సుకు తగ్గట్టు జాయిన్ చేసుకోవాలి. ఒకటి కుదరదు, మాక్సిమం మనం జాయిన్ చేసుకోవాల్సింది ఎనిమిది, తొమ్మిది, పది. ఇక్కడ ఐదో ఆప్షన్ కూడా ఇచ్చాను చూడండి, ఆర్టీఈకి సంబంధం లేదు. మీరు ఒక విషయం గమనించాలి, విద్యార్థి అంటే ఏంటండి? ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వాడు. కానీ వచ్చిన వాడు ఎన్ని సంవత్సరాల వాడండి? పదిహేను సంవత్సరాల వాడు. కాబట్టి మనకి ఆర్టీఈకి సంబంధం ఉందా అండి? లేదు. కాబట్టి మనం చెప్పవలసిన ఆన్సర్ ఏంటండి? ఆర్టీఈకి సంబంధం లేదు. అర్థమైందా సార్?
ఆ, అర్థమైంది sir. Okay sir, okay.
అంటే అతను పదిహేను సంవత్సరాలు కదండి. మనకి చట్టంలో నిర్వచనం ఏం చెప్పింది? పద్నాలుగు సంవత్సరాల్లో
Only fourteen years వరకు. Okay sir.
కాబట్టి ఇక పదిహేను సంవత్సరాల వాడు కాబట్టి ఆర్టీఈకి సంబంధం ఉందండి? ఆర్టీఈకి సంబంధం లేదు.
లేదు
Very good. ఇక నెక్స్ట్ సెక్షన్ ఫైవ్కి వెళ్తున్నానండి. మరి సెక్షన్ ఫైవ్కి సంబంధించిన విషయాన్ని చూద్దాం. మరి ఫిఫ్త్ సెక్షన్ ఏం చెప్తోంది సార్? ఫిఫ్త్ సెక్షన్ చెప్పే విచిత్రమైనటువంటి విషయాలు జాగ్రత్తగా వినండి. విద్యార్థి తన విద్యను కొనసాగించుకోవడానికి పాఠశాల నుంచి పాఠశాలకు మారవచ్చు. పాఠశాల నుంచి పాఠశాలకు మారవచ్చు. The most important. ఇవాళ చాలా స్కూల్స్ మనల్ని ఇబ్బంది పెడుతున్న విషయం. మరి ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పొద్దున నీకు తెలియాల్సినటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి చూసే ప్రయత్నం చేయాలి. ఏంటి సార్? మరి విద్యను పూర్తి చేసుకోవడానికి సెక్షన్ ఫైవ్ ప్రకారం పాఠశాల నుంచి పాఠశాలకు మారవచ్చు. మరి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్, గవర్నమెంట్ స్కూలు నుంచి గవర్నమెంట్ స్కూలుకు వెళ్ళవచ్చా సంవత్సరం మధ్యలో? దీన్ని క్వశ్చన్ కింద చూద్దాం. నరేష్ అనేటువంటి ఒక బాలుడు ఒక గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నాడు. ఓకే, మరి అక్కడే విజయ అనేటువంటి ఒక అమ్మాయి కూడా చదువుతోంది. వీళ్ళిద్దరికీ లవ్వు. ఈ విజయ వాళ్ళ నాన్న వీళ్ళిద్దరికీ లవ్ అని తెలిసి ఈ విజయాన్ని మరొక గవర్నమెంట్ పాఠశాలలో చేర్చివేశాడు. ఈ నరేషు ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున విజయాకి విజయాకి తన లవ్ చెప్పడానికి గవర్నమెంట్ పాఠశాల నుంచి గవర్నమెంట్ పాఠశాలకు వెళ్ళొచ్చా? వెళ్ళవచ్చు అని వెళ్ళొచ్చు అని నరేష్ సారి లవ్కి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరో చెప్పండి.
వెళ్ళొచ్చు సార్.
Yes sir.
వెళ్ళొచ్చా అండి?
Yes sir.
వెళ్ళ వెళ్ళొచ్చు సార్.
హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళొచ్చు. సెక్షన్ ఫైవ్ చెప్తోంది ఏమని? ఒక్క నిమిషం అండి. ఏంటి సార్, మా బుడ్డోడు కింద పడ్డాడు సార్, గబ్బులా వచ్చి అందుకు వచ్చారు సార్, ఏమనుకోకండి సార్. సార్ మరి ఇక్కడ చూడండి, ఆల్రెడీ చెప్పాను. మరి నరేష్ అనే విద్యార్థి విజయలక్ష్మి అనేటువంటి అమ్మాయితో ప్రేమలో పడి గవర్నమెంట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళొచ్చా? హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళొచ్చు. కాబట్టి సెక్షన్ ఫైవ్ ని క్లియర్ గా గుర్తుపెట్టుకోండి. విద్యార్థి తన విద్యావసరాలను తీర్చుకోవడానికి పాఠశాల నుంచి పాఠశాలకు మారవచ్చు, పాఠశాల నుంచి పాఠశాలకు మారవచ్చు. The most most important one, గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. గుడ్. ఇప్పుడు ఇంకొక విషయాన్ని చూద్దాం. మరి ఈ సెక్షన్ అనేటువంటిది ప్రైవేటు స్కూల్స్కి వర్తించదు. ఈ సెక్షన్ అనేటువంటిది ప్రైవేటు స్కూల్స్కు వర్తించదు మరియు ప్రత్యేక కేటగిరీ పాఠశాలలకు కూడా వర్తించదు. The most important one. ఆఖరిలో బాంబు పేల్చాడండి వీడు. ప్రైవేటు స్కూల్స్కి ప్రత్యేక కేటగిరీ స్కూల్స్కి వర్తించదంట. ఇప్పుడు చూద్దాం, రెడీగా ఉండండి. గవర్నమెంట్ స్కూలు నుంచి గవర్నమెంట్ స్కూలుకి సంవత్సరం మధ్యలో దేశంలోని ఏ ప్రాంతానికైనా మారవచ్చా? ఎస్, మారవచ్చు. నెంబర్ టూ, గవర్నమెంట్ స్కూలు నుంచి సంవత్సరం మధ్యలో సంవత్సరం మధ్యలో వెళ్ళవచ్చా ప్రైవేటు స్కూలుకి? సంవత్సరం మధ్యలో ప్రైవేటు స్కూలుకి వెళ్ళవచ్చా?
No sir. No sir.
Yes sir.
Very good. అక్కడే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు? ప్రైవేటు స్కూల్స్లో ప్రైవేటు స్కూల్స్లో ఆగస్టు ముప్పై ఒకటి దాటితే మనకి ప్రవేశాలు ఇవ్వరు.
ప్రవేశాలు ఇవ్వరు. కాబట్టి కాబట్టి ఇక్కడ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళకూడదు. థర్డ్ చూద్దాం. గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రత్యేక కేటగిరీ స్కూల్కి వెళ్ళవచ్చా?
నో సార్, వాళ్ళు ఎంట్రన్స్ పెట్టి తీసుకుంటారు కదా.
No sir.
Very good. వీళ్ళు కూడా ఆగస్టు ముప్పై ఒకటి దాటితే ఇవ్వరు, that entrance పెడతారు కాబట్టి వెళ్ళకూడదు. అంటే గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్కి మాత్రమే వెళ్ళాలి. గవర్నమెంట్ టు ప్రైవేట్ సాధ్యపడదు, గవర్నమెంట్ టు ప్రత్యేక కేటగిరీ సాధ్యపడదు. ఇప్పుడు ఇంకో విచిత్రమైన విషయాన్ని చూద్దాం. నరేష్ అనే వ్యక్తి ఒక ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయినప్పుడు ఫీజు చాలా తక్కువ అని చెప్పారు, ఫీజు చాలా తక్కువ అని చెప్పారు. కానీ కానీ సంవత్సరం మధ్యలో ఫీజు పెంచేశారు. వీళ్ళ నానేమో కట్టలేనంటున్నాడు. ఇప్పుడు నరేష్ అనేటువంటి ఈ విద్యార్థి గవర్నమెంట్ స్కూల్కి సంవత్సరం మధ్యలో వెళ్ళవచ్చా?
వెళ్ళవచ్చు.
వెళ్ళొచ్చు. ఎస్ సార్, వెళ్ళొచ్చు.
Yes sir.
వెళ్ళొచ్చు, వెళ్ళకూడదు.
వెళ్ళొచ్చు.
ఒక్క నిమిషం. కేటగిరీ స్కూల్స్ కి వర్తించదు కాబట్టి వర్తించదు కాబట్టి ఇక్కడ నువ్వు గుర్తుంచుకోవాలి, ప్రైవేట్ వాళ్ళు సంవత్సరం మధ్యలో టీసీ ఇవ్వరు.
నిజమే.
ఇస్తారా?
ఇవ్వరు.
సార్ ప్రైవేట్ స్కూల్స్ కి మధ్యలో ఫీజు పెంచే రైట్ కూడా ఉండదు కదా సార్.
అంటే ఇది కామన్ సెన్స్ సంబంధించింది. ఆ సరే కరెక్టే. బట్ నేను అడుగుతుంది ఏంటంటే, ఏదైనా ప్రైవేట్ స్కూల్లో మీరు సంవత్సరం మధ్యలో పొందారా? అది మనకు కావాల్సిన విషయం.
ఒకవేళ పేరెంట్స్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటే స్కూల్ నుంచి ట్రాన్స్ఫర్ చేయొచ్చు కదా సార్ మధ్యలో?
Yes, nice question.
లేక government స్కూల్లో
Parent transfer అయ్యింది, పేరెంట్కి ట్రాన్స్ఫర్ అయ్యింది, పేరెంట్ దగ్గర డబ్బులు లేవు, ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ బాగాలేదు, ఏవేవో కారణాలు ఉన్నాయి. బట్ ప్రైవేట్ స్కూల్ నుంచి ఒక సంవత్సరం మధ్యలో మనం రాగలమా? Is there any possibility?
sir, Government స్కూల్లో టీసీ లేకపోయినా
ఉంటారు కదా సార్.
అంటే
ఆ.
T C లేకపోయినా జాయిన్ టీసీ లేకపోయినా జాయిన్ చేసుకోవాలని మీరు అంటున్నారు, కానీ టీసీ లేకుండా నిజంగానే నేను అంటున్నాను, మీరు అందరూ రేపు గవర్నమెంట్ టీచర్స్ అవుతారు.
నిరాకరిస్తారు కదా సార్ ప్రవేశాన్ని.
మీరు ఒక విద్యార్థిని సంవత్సరం మధ్యలో ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చేస్తే హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ చేసుకోగలరా లేదా అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూడాల్సిన విషయం ఉంటుంది. ఓకేనండి? సరే, ఎనీవే ఈ సెషన్ని క్లోజ్ చేస్తాను. ఆ డౌట్ని అలాగే ఉంచి ఒక్కసారి మీరు ఆన్సర్ చూసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఒక్కసారి ఈ ఇది డౌట్ ఇదొక్కటి పక్కన పెట్టి మిగతా ఏమన్నా ఒకసారి డౌట్ ఉంటే అడగండి. మిగతాది రేపు ఇంకా కూలంకషంగా మాట్లాడదాం. సార్, రేపు ఏదైనా సెషన్ కొద్దిగా ఎర్లీగా తీసుకోవచ్చా లేకపోతే సేమ్ టైమింగ్ తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు సార్. సార్ వీళ్ళని అడుగుదాం సార్, వీళ్ళని అడుగుదాం సార్.